Hello guys, welcome to Smile with Sowmya. And మన హౌస్ సిరీస్‌లో ఆల్మోస్ట్ ఎండింగ్‌కి రాబోతున్నాం. ఇలా ఉన్న హాల్‌ని నేను ఎలా మార్చా అన్నదే మన హాల్ makeover అన్నమాట. And this is how I have turned it. నాకే అసలు నమ్మబుద్ధి కాలేదు. నేను ఇంత అందంగా అసలు దాన్ని ఎలా రెడీ చేశాను అని. ఇప్పుడు ఎంటర్ అయిన ప్రతి ఒక్కళ్ళకి నా ఇల్లులో ఫస్ట్ నచ్చేది హాలే. అండ్ ఎవ్వరు లోపలికి బెడ్‌రూమ్, కిచెన్ అవి అసలు పోను కూడా పోరు. ఎక్కువ టైం హాల్‌లోనే స్పెండ్ చేయడానికి ట్రై చేస్తారు. So that's how I created my hall. And దాన్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేశానన్నది చూపిస్తాను. ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది కర్టెన్స్‌తో. కర్టెన్స్ తీసుకొచ్చి నార్మల్‌గా హ్యాంగ్ చేసేసాను. ఎందుకంటే మొత్తం ఓపెన్ ఉంది కాబట్టి. తర్వాత ఒకటొకటి చేసుకుంటూ వచ్చాను. బెడ్ నాకు మీరు వెనక చూస్తే నాకు బ్లాక్ కలర్ సోఫా ఇచ్చారు. సో నేను ఇట్లా ఒక లే ఓవర్ తీసుకొచ్చాను అన్నమాట. అందులో స్టెప్స్ ఇచ్చారు. అది నేను ఫాలో అవుతూ చెయ్యడానికి చేశాను. మీకు ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్‌లో చేశాను కాబట్టి అర్థం కావట్లేదు, కానీ ఎంత కష్టపడ్డానో అది కరెక్ట్‌గా సెట్ అవ్వట్లేదు. నా సోఫా కొద్దిగా పెద్దగా ఉంది. సో ఒకవైపు దోపితే ఇంకోవైపు లేస్ వచ్చేస్తుంది. అసలు ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అండ్ నాకు నెయిల్స్ ఉంటాయన్నమాట చేతికి. సో ఇంకా ఇంకా చాలా కష్టమైంది అవన్నీ పెట్టడం, అదంతా చెయ్యడం, ప్రతి ఒక్క దగ్గర నీట్‌గా దోపడం, అదంతా ఒక్కదాన్ని, ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీ అయ్యేది. కానీ ఒక్కదాన్ని అయ్యేసరికి చాలా కష్టం. చూసారా నా నెయిల్స్ కూడా విరిగిపోయాయి. అవన్నీ సెట్ చేయడం, అవన్నీ చేసేటప్పుడు ఎంత అందంగా ఉన్నాయి చూడండి గోర్లు, అవన్నీ కూడా ఇరిగిపోయాయి. అండ్ ఇక్కడ ఒక్కసారి అది అయిపోగానే నేనైతే అడ్డం పడ్డా లిటరల్లీ. మే తో థక్ గయి భయ్ అన్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఆ రోజు మొత్తం నేను అదొక్కటే చేశాను. నిజం చెప్పాలంటే ఇంకేది చేసే టైం లేదు, చెయ్యలేకపోయినా కూడా అంత అలసిపోయా అన్నమాట అదొక్కటి చేసేసరికి. అండ్ ఇక్కడ మీరు చూస్తే పర్ఫెక్ట్ మ్యాచ్ అయినాయి కదా కర్టెన్స్కి. అండ్ ఇప్పుడు ఆ కర్టెన్స్‌తో పాటు నేను ఇంకొక సెక్షన్ కూడా యాడ్ చేయాలని ట్రై చేస్తున్నాను. ఎందుకంటే వైట్ వైట్ గోడలో కలిసిపోతుంది. సో నేను దాంతో పాటు ఏమైనా ఎల్లో యాడ్ చేద్దామని చెప్పి 3 ఎల్లోస్ తెప్పించాను. ఒకటి అర్బన్ స్పేసెస్ నుంచి తెప్పించాను, 2 లినెన్ కంపెనీ నుంచి తెప్పించాను. చూడండి నా కష్టాలు.
మస్టర్డ్, ఎల్లో కానీ okay, but this cloth doesn't look good. నాకైతే అసలు నచ్చలేదు ఈ క్లాత్. ఇది ఇక్కడ పెడితే ఇది ఇలా వస్తుంది అండ్ ఇది ఇలా వస్తుంది. Okay, undoubtedly I'm liking the lemon yellow one more. I'm liking the lemon yellow one more. Bright up అయిద్ది కూడా రూమ్ అని అనుకుంటున్నా. బట్ వేసి చూద్దాం, వేసి చూద్దాం, వేసి చూస్తే ఏది బాగుంటుందో తెలుస్తుంది. యా, సో వేయడంలో కూడా I have two styles.
ఎలా వేయాలి అన్నది, ఇలా వేయాలా అంటే లైక్ వైట్ వైట్ మధ్యలో ఇవా, లేకపోతే ఇలా వేయాలా అన్నది, అంటే గ్రీన్ గ్రీన్ మధ్యలో ఇదా అన్నది. సో అవి కూడా రెండు స్టైల్స్ వేసి చూసుకోవాలి. చలో let's try it out.
So this is linen company mustard అన్నమాట. ఓకే, అంత గొప్పగా అయితే ఏం లేదు, పర్వాలేదు, ఓకే ఫైన్ అన్నట్టు. నిజం చెప్పాలంటే ఇది అర్థం కావట్లేదు, కొద్దిగా బ్రైట్గా మెరుస్తుంది బట్ అంత గొప్పగా అయితే లేదు. ఓకేనే ఇది కూడా, బట్ ఇందాక దాని మీద బెటర్. ఇందాకడిది చాలా డల్ అయిపోయింది, ఇది కొద్దిగా బెటర్ దాని మీద, కానీ కంప్లీట్గా కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదు. So let's try something else. Finally this is perfect, నాకు మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ ఎల్లో లాగాల్సిన అవసరం లేదు, అది కొంచెం షీర్ ఉంది కాబట్టి నేను ఏం చేశాను అంటే దాన్ని మరీ ఎడ్జ్కి పెట్టేసేసి దాన్ని ఒక బార్డర్ లాగా తీసుకున్నా. మధ్యలో ఎలాగో వైట్ ఎక్కువ కనపడుతుంది కాబట్టి it's looking good. ఇది 6.5 తీసుకునేది, కొంచెం పైకి లేసింది. అండ్ సో నేను ఇక్కడ కార్పెట్ వేసిన ఓన్లీ వైట్ వర్క్ కార్పెట్ ఉంటే సరిపోతుంది, లేదా వైట్ది నేను కట్ చేసి కుట్టియాలా అన్నది ఆలోచిస్తున్నా, అదొకటి ఆలోచించుకోవాలి, అది చేయాలా వద్దా అన్నది. చేస్తే కొంచెం పైకి లేస్తుంది, మంచిగా ఉంటుంది.
యాక్చువల్గా నాకు ఇటువైపు చూసినప్పుడు ఇది చాలా మంచిగా అనిపించింది. కానీ నేను ఎప్పుడైతే ఇటువైపు వేద్దామని ట్రై చేశానో అక్కడ సోఫా ఉంది కదా, ఆ సోఫా పక్కన వేస్తే అది అస్సలు సూట్ కాలేదు. సో మళ్ళీ నేను ఆలోచించుకోవడం మొదలుపెట్టాను. నా బద్ధకానికి తగ్గట్టే అయింది. అసలు ఎన్ని వేసి తీసినా నాకు ఏం అర్థం కావట్లేదు. సో ఇట్లా అన్నీ ఒకటేసారి కలిపేసేసాను, చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి.
ఇది వచ్చి ఇలాంటి బుడ్డి బుడ్డి డబ్బాలు నేను వీటి మీద పెట్టడానికి పనికొస్తాయి అన్నట్టు తీసుకున్నాను. దీంట్లో పెట్టవచ్చు. అండ్ ఇక్కడ కూడా అన్ని ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నాయి అందులో కూడా, సో అందులో కూడా పెట్టవచ్చు అన్నట్టు తీసుకున్నాను. చూద్దాం, నాకైతే అన్నీ ఇందులోనే పెట్టాలి అని ఉంది, అందులో సరిపోతే అన్ని ఇందులోనే పెడతా, లుక్ బాగుంటుంది. లేదు అని అంటే టేబుల్ వస్తుంది ఇక్కడ ఇంకా, సో ఆ టేబుల్ మీద ఈ టేబుల్ మీద పెట్టడానికి వాడుకోవచ్చు. చలో తక్కువే ఇవి, 300కి 3 వచ్చినాయి. సో యా ఎట్లా అట్లా వాడవచ్చు, కీస్ పెట్టడానికి వాటికి కూడా వాడవచ్చు అనిపించింది. సో ఇది ఒకటి, మూడు ఆల్మోస్ట్ సేమ్ సైజే ఉన్నాయి, నేను ఇంకా డిఫరెంట్ సైజెస్ వస్తాయి అనుకున్నా. ఓకే, టోపీలాగా ఉన్నాయి. <laughs> నెక్స్ట్
యాక్చువల్‌గా అయితే నేను ఇంకేం ఎయొద్దు అనుకున్నాను సోఫా మీద. డైరెక్ట్ పిల్లోస్ పెట్టేద్దాం అనుకున్నాను. అందుకే నేను అన్ని వెరైటీ వెరైటీ కలర్స్‌లో తెచ్చాను. కానీ ఇది యాక్చువల్లీ నేను టేబుల్ కోసం తెప్పించిన క్లాత్. టేబుల్ మీద కన్నా నాకు దీని మీద ఏస్తే చాలా మంచిగా అనిపించింది. సరే వెనక వైట్ కర్టెన్స్‌కి కూడా మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి ఇటు మూవ్ చేశానన్నమాట. అండ్ ఆ పిల్లోస్ సెట్ చేయడానికి నేనైతే ఎన్ని కష్టాలు పడ్డానో, దాన్ని ఇటేసి, అటేసి, దాన్ని మధ్యలో పెట్టి, స్ట్రెయిట్‌గా పెట్టి, ఇక చూడండి అసలు ఎన్ని కష్టాలు పడి, పడి దాన్ని అటు మార్చి, ఇటు మార్చి అసలు అర్థమే కావట్లేదు. ఏది పెట్టినా నాకు అందంగా అనిపియట్లేదు. సో, ఫైనల్లీ ఇలా సెట్ చేశానన్నమాట. సో, ఇలా మాత్రమే అది సెట్ అయింది. ఎక్కువ ఉంటే సెట్ అవ్వట్లేదు. సో, కొన్ని పిల్లోస్ తీసేసి మళ్ళీ వెనక్కి పెట్టానన్నమాట. అండ్ ఇప్పుడు మీరు ఇప్పటివరకైతే సోఫా చూసారు. సోఫా కిందకి నేను ఇది తీసుకొచ్చాను. మీరు ఒకవేళ నా చిక్పేట్ వీడియో చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. అక్కడ నేను చిక్పేట్లో ఒక హ్యాండ్లూమ్స్ ఉంది, పూజా హ్యాండ్లూమ్స్ అని. అక్కడ తీసుకొచ్చాను అన్నమాట ఈ కార్పెట్ ఇవన్నీ. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఒక రూమ్‌కి డిఫరెంట్ లుక్ వచ్చిందన్నమాట అవి వేయడం వల్ల. అండ్ నేను ఒక స్టూల్ తీసుకొచ్చి మధ్యలో పెట్టాను. యాక్చువల్లీ ఇక్కడైతే మధ్యలో పెట్టాను. కానీ నాకు తర్వాత అది మధ్యలో చాలా అడ్డం అనిపించి ఒక సైడ్‌కి పెట్టాను. సైడ్‌కి పెడితే లుక్ ఇంకా బాగుంది. అండ్ దాని మీద బుక్స్, రిమోట్, ఆ తర్వాత మీరు ఇందాక చూసినవి కూడా తీసుకొచ్చి పెట్టాను అన్నమాట. అండ్ ఇట్లా నాకు ఒక కార్నర్ ఉంది రూమ్‌లో. ఆ కార్నర్‌ని ఏం చేయాలో అర్థం కాలేదు. సో, అక్కడికి వెళ్ళినప్పుడే సేమ్ పూజా హ్యాండ్లూమ్స్‌లోనే ఇది తీసుకొచ్చాను. ఇదేంటి అనంటే చాపే, కానీ దాని మీద కొంచెం పరుపులాగా ఉంటదన్నమాట. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ఇట్లా ఒక్క మనిషే కూర్చునేటట్టు సింగిల్ సీటింగ్ లాగా అరేంజ్ చేద్దామా అని ట్రై చేశాను. సో, అలానే పెట్టి దాని మీద దాని కింద కార్పెట్ పెట్టి దాని మీద మొత్తం నేనేమేమైతే తెచ్చానో స్పెషల్‌గా పిల్లోస్ అవి పెట్టి సెట్ చేసేసానన్నమాట. ఇవి రెండు hand rest pillows and yellow pillows, మధ్యలో మళ్ళీ ఒక డిజైనర్ మాక్రోమ్ అల్లకం ఉంటుంది కదా, క్రోషే అల్లకం టైప్‌ది, అదొకటి మధ్యలో పెట్టాను. కానీ మీరు చూస్తే అది ఎంత కంజెస్టెడ్ ఉందో చూడండి, నాకు అస్సలు మంచిగా అనిపించలే. సో మళ్ళీ దాన్ని నేను పొడుగ్గా తీసుకున్నాను అన్నమాట. దివాన్ స్టైల్ రావాలన్నట్టు ట్రై చేశాను. మనకి యూజువల్గా దివాన్ కాట్ ఉంటే మనం పొడుగ్గా పెడతాం కదా, సో అలా ఆ స్టైల్ రావాలి అన్నట్టు ట్రై చేశాను అన్నమాట. సో ఇలా ఫస్ట్ దగ్గరికి పెట్టడానికి ట్రై చేస్తే సెట్ అవ్వలేదు. సో ఇట్లా ఎడంగా పెట్టి ట్రై చేస్తే చాలా బాగుందన్నమాట చూడ్డానికి. సో ఇంకా ఇప్పటికీ కూడా <laughs> ఇంట్లో అది ఇట్లా మొత్తం ఎడంగా పెట్టే ఉంటదన్నమాట. నాకు ఇదే మంచిగా అనిపించింది, ఈ స్టైలే మంచిగా అనిపించింది. చూడ్డానికి కూడా చూడండి ఇదే చాలా బాగుందన్నమాట. నీట్గా డిగ్నిఫైడ్ లుక్ ఉంది అలా దగ్గరికి పెట్టిన దానికన్నా కూడా. అండ్ నెక్స్ట్ దీని ముందు నేను ఒక టేబుల్ పెట్టాను. యాక్చువల్గా ఇది సోఫాకి వచ్చిన టేబుల్ అన్నమాట. కానీ సోఫా ముందు పెట్టడం నాకు కంజెస్టెడ్ అనిపించింది. సో నేను దీన్ని ఆ మూలకు పెట్టాను. ఆ మూల ఎట్లాగో ఖాళీ ఉంది కదా అని చెప్పి దాని మీద కూడా, దీని మీద ఉన్న టేబుల్ క్లాత్ కూడా నేను ఆ పూజా హ్యాండ్లూమ్స్లోనే తీసుకున్నాను. అదైతే నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ ఇది నేను సోఫా మీద వేద్దాం అనుకున్నా, కానీ అది చాలా మందం అయిపోయి అంత నీట్గా అనిపించలేదు, ఆ వైట్ ఇక్కడ ఇది అక్కడ వేస్తే. సో అందుకే నేను మళ్ళీ స్వాప్ చేసి దీన్ని ఇలా సెట్ చేసేసాను అన్నమాట. అండ్ ఫైనలీ ఈ కర్టెన్స్ చూస్ చేసుకున్నాను. ఒకవేళ చూడకపోయి ఉంటే. ఇవి నేను క్లాత్ బాగాలేదన్నాను చూడండి, అవి. సో ఇది ఇలా కంప్లీట్ చేసేసాను.
నా హాల్ అయితే ఇలా అయిపోయింది. నాకు నిజంగా చాలా మంచిగా అనిపించింది. నేను ఇంతగానం కూడా చేస్తానైతే అస్సలు అనుకోలేదు. ఇది నాకే నేనే సర్ప్రైజ్ చేసుకున్నట్టు అన్నమాట. మీరు ఒకవేళ చూస్తే ఈ వీడియో స్టార్టింగ్లో నేను ఈ సిరీస్ స్టార్టింగ్లో చెప్పాను, నాకు నేనే సర్ప్రైజ్ చేసుకోబోతున్నాను, నాకు కూడా తెలియదు ఎలా ఉంటుందో అని. I really did a good job అని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో మాత్రం కమెంట్స్లో ఖచ్చితంగా పెట్టండి. వేరే రూమ్స్ చూడకపోతే అవి కూడా చూడండి, ఎందుకంటే ప్రతి రూమ్ ఒకదానికి మించి ఇంకొకటే నేను రెడీ చేశాను. And don't forget to subscribe for Smile with Sowmya. Bye.